Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఇరవయో భాగాన్ని వినేద్దాం. కావ్య, ఈ రోజు నీకు నా మనసులో మాట చెప్పాలి. చాలా రోజుల నుండి నీకు చెప్పాలనుకుని చెప్పలేకపోయా. ఇప్పుడు చెప్పకపోతే నీకు ఎప్పటికీ చెప్పలేను అన్నాడు. ఆమె ఏమీ మాట్లాడకుండా అతను చెప్పేది వింటుంది. కావ్య, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇష్టమని చెప్పడం చాలా తక్కువ. నువ్వు నా ప్రాణం. నిన్ను చూస్తే ఈ ప్రపంచంలో నాకు నీకంటే ఎవరూ ఎక్కువ కాదనిపిస్తుంది. నా జీవితాంతం నీతోనే గడపాలి. మన మధ్య ఎవరూ రావడం నాకు ఇష్టం లేదు. నాకు ఆ లాస్య వద్దు, అది పెద్ద దెయ్యం. నాన్న కోసం దానితో పెళ్లి కొప్పుకున్నాను, కానీ నాకు అదంటే ఇష్టం లేదు. నీకు విడాకులు ఇవ్వడం కూడా నాకు ఇష్టం లేదు. నువ్వే నా భార్యవి. పదా కావ్య, మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం. అప్పుడు మనల్ని ఎవరూ విడదీయలేరు అన్నాడు. ఆమె ఇంకా మౌనంగానే ఉంది. ఏంటి కావ్య, ఏం మాట్లాడవు? నా మీద ఇంకా కోపం పోలేదా? నేను మత్తులో మాట్లాడుతున్నాను అనుకుంటావేమో. నేను చెప్పేది నిజం. నా మనసులో ఉన్నది చెప్తున్నాను. నా మనసు కోరుకునేది నిన్నే. ఈ గుండె కొట్టుకునేది నీకోసమే కావ్య. ఇప్పటికైనా మాట్లాడు, నీ మౌనం నేను భరించలేను అన్నాడు కృష్ణ. నేను కావ్యని కాదు బావా, లాస్యని. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలియనంతగా డ్రింక్ చేసావా అని అతన్ని బలవంతంగా లేపి మంచంపై పడుకోబెట్టింది. చెప్పు కావ్య, నేనంటే నీకు ఇష్టమేనా చెప్పు, మనం అందరికీ దూరంగా వెళ్ళిపోదాం అంటున్న కృష్ణప్రసాద్ని చూస్తూ, ఇన్ని రోజులు నువ్వు కోపంతో దాన్ని ఇక్కడ ఉంచావని అనుకున్నాను, కానీ దాని మీద ఇంత ప్రేమ ఉందని ఇప్పుడే తెలిసింది. నువ్వు నా వాడివి అని నేను చిన్నప్పుడే ఫిక్స్ అయిపోయాను బావా. దాన్ని ఎవరూ మార్చలేరు. నేనంటే నీకు ఇష్టం లేకపోయినా నువ్వు నా మెడలో తాళి కట్టి తీరాల్సిందే. ఈ విషయం నాకు చెప్పావు కాబట్టి సరిపోయింది. అదే దానికి చెప్పుంటే నా పరిస్థితి ఏమయ్యేది? అది కూడా నేను లవ్ చేస్తే మీ ఇద్దరు ఒక్కటయ్యేవారు. నో, అది నీకు ఎప్పటికీ దక్కదు బావా, దక్కనివ్వను కూడా అనుకుని అతను పడుకున్నాడని కన్ఫర్మ్ చేసుకున్నాక అక్కడి నుండి వెళ్ళింది. మరుసటి రోజు కృష్ణప్రసాద్ నిద్రలేచి తల పట్టుకుని కూర్చున్నాడు. ఏంటి ఇంత హెడేక్గా ఉంది? రాత్రి అంత ఓవర్గా తాగానా? అసలు ఇంటికి ఎలా వచ్చాను అనుకున్నాడు. అతనికి రాత్రి జరిగింది ఏమీ గుర్తులేదు. అప్పుడే సావిత్రమ్మ గారు రూమ్ నుండి అక్కడికి వచ్చిన కావ్య కృష్ణప్రసాద్ పరిస్థితి చూసి, ఏంటి వీడు ఇలా ఉన్నాడు, అసలు నైట్ ఎప్పుడొచ్చాడు ఇంటికి అనుకుంది. మళ్ళీ అంతలోనే, అయినా వీడు ఎలా ఉంటే నాకెందుకు, ఎప్పుడు వస్తే నాకెందుకు, ఏ గంగలో దూకితే నాకెందుకు అనుకుని ఆమె అక్కడి నుండి వెళ్తూ కావ్య అన్న కృష్ణప్రసాద్ పిలుపుతో ఆగి వెనక్కి తిరిగి ఏంటి అన్నట్లు చూస్తుంది. తల పగిలిపోయేలా ఉంది, కొంచెం కాఫీ తెచ్చి పెడతావా అన్నాడు రిక్వెస్ట్ చేస్తున్నట్టు. అతను అలా అడిగేసరికి కాదనలేకపోయింది. అతనికి ఎదురు చెప్పాలని కూడా అనిపించలేదు. సరే తెస్తా అని కిచెన్లోకి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి మంగమ్మ కూరగాయలు కట్ చేస్తుంటే సావిత్రమ్మ గారు వేరే పనిలో ఏదో చేస్తున్నారు. అత్తమ్మ, మీ అబ్బాయికి కాఫీ కావాలట అంది సావిత్రమ్మ గారితో. ఆవిడ కావ్య మాటలు విని కూడా విననట్లే మరో పనిలో మునిగిపోయారు. అత్తమ్మ, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటారు? నా మీద తీరిగ్గా అలగొచ్చు. పాపం మీ అబ్బాయికి తలపోటుగా ఉందట, కొంచెం కాఫీ ఇవ్వండి ప్లీజ్ అంది కావ్య. మంగమ్మ, నాకు వేరే పనుంది, అంతగా పాపం అనిపిస్తే వాళ్ళనే కలుపుకోమని చెప్పు అన్నారు సావిత్రమ్మ గారు కావ్య వైపు చూడకుండానే. మంగమ్మ, నాకు కాఫీ చేయడం రాదని తెలిసి కూడా అలా అనడం అన్యాయం అని చెప్పు అంది కావ్య. నాకు అదంతా అనవసరం అన్నారు సావిత్రమ్మ గారు.
అయ్యో ఇప్పుడు ఎలా, కాఫీ తెస్తానని చెప్పి చాలా టైం అయింది, వాడు నా కోసం వెయిట్ చేస్తాడు, ఇక్కడ అత్తమ్మ బెట్టు చేస్తున్నారు, ఇక ఆ తిప్పలేవో నేనే పడతా అనుకుని, మంగమ్మ పాలు ఎక్కడున్నాయి అంది కావ్య. పాలు స్టవ్ మీదే ఉన్నాయమ్మా, కాఫీ పొడి కూడా అక్కడే ఉంది చూడండి, కృష్ణబాబుకి చక్కెర తక్కువ కావాలి చూసి వేయండి అంది మంగమ్మ. వచ్చి హెల్ప్ చేయవు కానీ సలహాలు బాగానే ఇస్తావు అని కప్పులో కాఫీ పొడి పంచదార వేసి స్టవ్ మీద ఉన్న పాలు కప్పులో పోయిపోయి చేతి మీద వంపుకునేసింది. పాలు బాగా వేడిగా ఉండడం వల్ల ఆమె చేయి బాగా కాలి ఎర్రగా అయిపోయింది. అది చూసి సావిత్రమ్మ గారు కంగారు పడిపోయారు. ఆవిడ కోసం అంతా మర్చిపోయి కావ్యను అక్కడ ఉన్న చైర్లో కూర్చోబెట్టి, మంగమ్మ వెన్న ఇలా తీసుకొనిరా అని కావ్య చేతిని ఊదుతూ, వచ్చి రాని పనులు నీకెందుకమ్మా, అంతా నా వల్లే, నీ మాట విని నేనే కాఫీ చేసుంటే ఇలా అయ్యేదే కాదు అని మంగమ్మ తెచ్చిన వెన్నపూస ఆమె చేతికి రాశారు. చెయ్యి నొప్పి కన్నా ఆవిడ చూపించే ప్రేమకు కావ్యకు కన్నీళ్ళు ఆగలేదు. ఇదేంటి కాఫీ తేవడానికి వెళ్ళి ఇంతసేపు అయింది? కిచెన్లోకి వచ్చిన కృష్ణప్రసాద్ సావిత్రమ్మగారు కావ్య చేతికి వెన్న రాయడం చూసి ఏమైంది దీని చేతికి అనుకుని దగ్గరికెళ్ళాడు. వెన్న రాసిన ఆమెకు ఇంకా మంటగానే ఉంది. ఆమె కళ్ళలో నుండి నీళ్లు కూడా వచ్చేస్తాయి. అది చూసిన కృష్ణప్రసాద్, అమ్మా ఏమైంది అన్నాడు కంగారుగా. నీకోసం కాఫీ కలుపుతుంటే పాలు చేతిపై పడ్డాయి అన్నారు సావిత్రమ్మ గారు. ఏంటమ్మా ఇంట్లో ఇంతమంది ఉండి తనే చేయాలా ఈ పనులు అని కావ్య మరో చేయి పట్టుకుని హాల్లోకి తీసుకెళ్లాడు. కృష్ణప్రసాద్ ప్రవర్తన కావ్యతో పాటు సావిత్రమ్మ గారికి కూడా వింతగా తోచింది. ఆమెను సోఫాలో కూర్చోబెట్టి ఆమె ముందు మోకాలపై కూర్చొని ఆమె చేతిని చూస్తూ, చూసుకోవాలి కదా కావ్య, నా కోసం నీకు రాని పనులు ఎందుకు చెప్పు, ఇంకెప్పుడు ఇలా చేయకు, చూడు ఎలా ఎర్రగా అయిపోయిందో, హాస్పిటల్కి వెళ్దామా అన్నాడు ప్రేమగా. అసలు మాట్లాడేది కృష్ణప్రసాదేనా అనిపించింది కావ్యకి. ఏంటి మాట్లాడవు, నొప్పిగా ఉందా అన్నాడు కృష్ణ. అవును అన్నట్లు తలూపింది కావ్య. అమ్మా ఇంకొంచెం వెన్నివ్వు అన్నాడు కృష్ణ అరిచినట్లుగానే. మంగమ్మ గబగబా వెన్న తెచ్చి కృష్ణప్రసాద్కి ఇచ్చింది. అతను ఆ వెన్నను కావ్య చేతికి రాస్తూ, తగ్గిపోతుందిలే, ఇంకెప్పుడు ఇలా చేయకు, అసలు నువ్వు వంటగదిలోకి వెళ్ళకు అన్నాడు ఆర్డర్ వేస్తున్నట్టు. సరే అన్నట్లు తలూపింది కావ్య. ఆమెకి ఇదంతా అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. నేను చూస్తుంది నిజమా లేదా కల అనుకుంది అతన్ని చూస్తూ. వాళ్ళని అలా చూసి, భగవంతుడా నువ్వున్నావు, నా కొడుకు ఇలా మారుతాడని నేను ఊహించలేదు, ఇక నా కొడుకు కోడలు కలిసే ఉంటారు అనుకున్నారు సంతోషంగా. ఇదంతా చూస్తున్న లాస్య, ఇదేంటి బావ దాంతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు, కొంచెం ఉంటే రాత్రి నాతో చెప్పిందంతా చెప్ ఇప్పుడు దాంతో చెప్పేస్తాడేమో, నో అలా జరగడానికి వీల్లేదు అనుకుని ప్రతాప్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, మామయ్య ఒకసారి ఇలా రండి, బావ ఏం చేస్తున్నాడు చూడండి అని ఆయన్ని హాల్లోకి తీసుకుని వెళ్ళింది. కావ్య ముందు మోకాలపై ఉన్న కృష్ణప్రసాద్ని చూసి కృష్ణ అని అరిచినట్లుగా పిలిచారు ప్రతాప్ రెడ్డి గారు. ఆయన పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన కృష్ణప్రసాద్ కావ్య చేయి వదిలి ఆమె నుండి దూరం జరిగాడు. కృష్ణ ఏంటిదంతా అన్నారు ప్రతాప్ రెడ్డి గారు. నాన్న తన చేయి కాలింది నా వల్లే, అందుకే ఇలా అని తండ్రికి సంజాయిషి ఇస్తున్న కృష్ణప్రసాద్ని మధ్యలోనే ఆపి, అయిందేదో అయిపోయింది, ఆడవాళ్ళన్నాక ఇలాంటి సహజం, అది నీ వల్లే అనుకుంటే ఎలా, ఇంకెప్పుడు ఇలా చేయకు, నువ్వు ఆ అమ్మాయికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, కోర్టులో విడాకులు రాగానే ఆ అమ్మాయి ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండదు, అది గుర్తుపెట్టుకో అని అక్కడి నుండి వెళ్ళిపోయారు ప్రతాప్ రెడ్డి గారు.
తండ్రి ముందు ఇలా తలదించుకోవడం కృష్ణప్రసాద్కి నచ్చలేదు. తన చేతిలో ఉన్న వెన్నగిన్నె విసురుగా పడేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కృష్ణప్రసాద్ వెళ్ళిపోవడంతో లాస్య హమ్మయ్య అనుకుంది. కావ్యకి మాత్రం అప్పటి వరకు ఉన్న సంతోషం అంతా ఆవిరైపోయింది. అతను నిజంగా తన పట్ల కేరింగ్ ఉంది అనుకుంది. అదంతా జా జాలితో అని తెలిసి బాధపడింది. ఎందుకో అలసటగా అనిపిస్తే సావిత్రమ్మ గారి గదికి వెళ్ళి పడుకుంది. కావ్య, ఏంటమ్మా పడుకున్నావు? ఉదయం టిఫిన్ కూడా చేయలేదే, లే వచ్చి భోజనం చేయి అన్నారు సావిత్రమ్మ గారు. ఆకలిగా లేదత్తమ్మ అంది కావ్య. నీకు ఆకలి లేదంటే నేను నమ్మాలా అని ఆమె చేయి పట్టుకుని డైనింగ్ హాల్ దగ్గరికి తీసుకెళ్ళి ఆమెకి తనే కలిపి తినిపించారు. అత్త, దానికి చేతులున్నాయి కదా, నువ్వు తినిపించడం ఏంటి అంది లాస్య. తన చేతికి గాయ గాయమైంది, నీకు కనిపించడం లేదా అన్నారు సావిత్రమ్మ గారు సీరియస్గా. ఒక చేతికి గాయమైతే ఇంకో చెయ్యింది కదా, స్పూన్తో తినలేదా? అత్త, నువ్వు దానికోసం నన్ను తక్కువగా చూడకు. ముందు ముందు ఈ ఇంట్లో కోడలి స్థానంలో ఉండేది నేను మాత్రమే. అది ఈరోజు ఉంటుంది, కోర్టు నుండి విడాకులు రాగానే వెళ్ళిపోతుంది. ఆ విషయం నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, అయినా సరే నువ్వు దానికే వంత పాడుతున్నావు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది లాస్య. అత్తమ్మ, లాస్య చెప్పింది నిజమే కదా, స్పూన్ ఇవ్వండి నేనే తింటాను అంది కావ్య. దాని మొహం అది అలానే అంటుంది, నువ్వు తిను అని కావ్యకి తినిపించి చివర్లో ఆ రాక్షసి దిష్టి నా కోడలకు తగలకూడదు అని కావ్యకి దిష్టి తీశారు. కావ్య ఆవిడి మాటలకి నవ్వుకుని, అత్తమ్మ, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోయాక కూడా ఈ ప్రేమ ఇలానే ఉంటుందా? అసలు నేను మీకు గుర్తుంటానా అంది. నువ్వు ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళవు, ఆ నమ్మకం నాకుంది. ఇంకోసారి ఇలా మాట్లాడితే నా చేతిలో దెబ్బలు తింటావు, అర్థమైందా అన్నారు సావిత్రమ్మ గారు. పిచ్చత్తమ్మ, జరిగిందంతా చూస్తూ కూడా ఇంకా భ్రమలోనే ఉన్నారు మీరు అనుకుంది కావ్య. కృష్ణప్రసాద్ ఇంటికి వెళ్లకుండా మిల్లు దగ్గరే ఉన్నాడు. ఛ, ఉదయం దాంతో ఎందుకు అలా ప్రవర్తించాను? దాన్ని చూస్తుంటే నా మనసులో ప్రేమ ఎందుకు దాగడం లేదు? దానికి చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేకపోయాను. ఇక అది నాకు దూరం అయితే ఉండగలనా అనుకున్నాడు కృష్ణ. ఏంటి బావా, నేను వచ్చింది కూడా గమనించకుండా ఆలోచనలో పడ్డావు? ఈరోజు ఇక్కడే ఉంటావా? భోజనానికి ఇంటికి వెళ్ళవా అన్నాడు లక్కీ. లేదురా, ఇంటికి వెళ్ళాలనే లేదు అన్నాడు కృష్ణప్రసాద్. నువ్వు ఈ మధ్య బాగా దిగులుగా ఉంటున్నావు. అసలు రాత్రి ఎంత తాగావో నీకు తెలుసా? నిన్ను ఆపడానికి నా తల ప్రాణం తోక్కొచ్చింది అన్నాడు లక్కీ. ఏం చేయమంటావురా, నువ్వు నా పరిస్థితిలో ఉంటే నా బాధ తెలిసేది అన్నాడు కృష్ణ. అర్థమైంది బావా, కానీ ఇలా బాధపడి ఆ బాధను మర్చిపోవడానికి ఫుల్గా డ్రింక్ చేయడం, ఇంటికి వెళ్లకుండా ఉండడం, ఇలా ఎన్ని రోజులు? నువ్వు నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి బావా. నువ్వు కావ్యకు విడాకులిచ్చి లాస్యని పెళ్లి చేసుకోబోతున్నావు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. ఎలాగో కొన్ని రోజుల్లో మీకు విడాకులు వచ్చేస్తాయి. తర్వాత కావ్య ఇక్కడ ఉండదు, ఇక్కడే కాదు నీ జీవితంలోనే ఉండదు. నువ్వు ఆ నిజాన్ని తెలుసుకుని మూవ్ ఆన్ అవ్వు. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం అన్నాడు లక్కీ. లక్కీ మాటల్లో నిజాన్ని గ్రహించిన కృష్ణప్రసాద్ ఆలోచనలో పడ్డాడు. మరుసటి రోజు, కావ్య, రేపు శుక్రవారం కదా, ఉదయాన్నే లేచి మన కులదేవతకు పూజ చేసి అలానే గోమాత కూడా పూజ చేయాలి. అలా చేస్తే నీకంతా మంచి జరుగుతుంది అన్నారు సావిత్రమ్మ గారు.
ఏంటత్తమ్మ కొత్తగా పూజ చేయమని చెబుతున్నారు అంది కావ్య. పూజారి గారు చెప్పారమ్మా, నీతో ఇలా పూజ చేయిస్తే మంచిదని, ఏదో నా సంతోషం కోసం కాదనుకో అన్నారు సావిత్రమ్మ గారు. సరే అత్తమ్మ, నిజం చెప్పాలంటే నాకు ఇలాంటి వాటిపై నమ్మకం లేదు, మీకోసం చేస్తాను. కానీ నాకు ఎలా పూజ చేయాలో తెలీదు, మీరే నాకు అంతా చెప్పాలి అంది కావ్య. అలాగే తల్లి, పూజకి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, నువ్వు నేను చెప్పినట్లు చేయి చాలు అన్నారు. ఓకే అత్తమ్మ అంది కావ్య. ఇంతకీ నీ చేయి నొప్పి తగ్గినట్లేనా, లేకపోతే మళ్ళీ వా వచ్చే వారం చేద్దామా పూజ అన్నారు సావిత్రమ్మ గారు. ఎప్పుడో తగ్గిపోయింది, కావాలంటే చూడండి అంటూ చేయి చూపించింది. అవును నిజమే, మీ ఆయనకి భయపడి పారిపోయి ఉంటుంది. అసలు నిన్న ఎంత హడావిడి చేశాడో, నీతో పని చేయించానని నా మీద కూడా అరిచాడు. వాడు నీ విషయంలో అలా మాట్లాడడం నాకు చాలా నచ్చింది అన్నారు సావిత్రమ్మ గారు నిన్న జరిగింది తలుచుకుంటూ. కావ్యకు కృష్ణప్రసాద్ గురించి మాట్లాడడం ఇష్టం లేక, అత్తమ్మ నాకు నిద్ర వస్తుంది, ఉదయాన్నే లేవాలి కదా, ఇక పడుకుంటా అంది కావ్య. మరుసటి రోజు సావిత్రమ్మ గారు చెప్పినట్లే ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసింది. ఆవిడిచ్చిన పట్టుచీర కట్టుకొని నగలు పెట్టుకుంది. తర్వాత ఆవిడ చెప్పినట్లే పూజ చేసింది. ఇంట్లో పూజ అయ్యాక వాళ్ళింటి వెనక సావిట్లో సావిట్లో ఉన్న ఆవు దగ్గరికి గోపూజ చేయడానికి వెళ్ళింది. గోపూజ చేస్తుండగా అక్కడికి కొంచెం దూరంలో ఉన్న కట్టేసి ఉన్న ఎద్దు కట్టు విప్పుకొని కావ్య దగ్గరికి రాబోయింది. అది చూసిన కావ్యకు కాళ్ళు చేతులు ఆడలేదు. చేతిలో ఉన్న పూజ సామాగ్రి కింద పడేసింది. ఈ రోజే తనకి ఆఖరి రోజు అనుకునింది. అక్కడి నుంచి వెళ్ళాలన్న ఆమె కాళ్ళు కదలడం లేదు. భయంతో అలానే నిలబడిపోయింది. అప్పుడే ఎందుకో అటుగా వచ్చిన కృష్ణప్రసాద్ అది గమనించి పరుగున వెళ్ళి ఆ ఎద్దుకు కళ్ళెం వేసి కావ్యను కాపాడాడు. అతను కొంచెం ఆలస్యంగా వచ్చిన ఆ ఎద్దు తన పదునైన కొమ్ములతో కావ్యను పొడిచేది. కావ్యకు అదంతా తలుచుకుని భయంతో కళ్ళు తిరిగాయి. కృష్ణప్రసాద్ ఆమెను ఎత్తుకుని లోనికి తీసుకెళ్లి పడుకోబెట్టాడు. సావిత్రమ్మగారు కావ్య ముఖంపై నీళ్లు చల్లాక ఆమె స్పృహలోకి వచ్చింది. ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా, అందుకే కళ్ళు తిరిగాయి. దేవుడి దయవల్ల ప్రమాదం ఏమీ జరగలేదు అన్నారు. లేదత్తమ్మ, ఆ ఎద్దుని చూసి చాలా భయం వేసింది. ఇప్పుడు కూడా ఆ సంఘటన తలుచుకుంటే భయంగా ఉందంది. అమ్మా, ఇంకెప్పుడు పూజలు వ్రతాలని మనుషుల ప్రాణాలతో ఆడుకోకు. ముందు తనకి తినడానికి ఏమైనా ఇవ్వు అన్నాడు కృష్ణ. నాకేం తెలుసురా ఇలా జరుగుతుందని, ఏదో మీ మంచి కోసమే ఈ పూజలు, తనని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని మంగమ్మని పిలిచి కావ్యకి టిఫిన్ తెమ్మని చెప్పారు. కావ్య కొంచెం నార్మల్ అయిందని అనుకున్నాక కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కావ్యకి ఇంకా తన మనసులో గుబులు పోలేదు. ఆ రోజంతా దిగులుగానే ఉంది. రాత్రి ఎందుకో ఆమెకి నిద్ర పట్టలేదు. కాసేపు బయట అటూ తిరిగి అటూ ఇటు తిరిగి కృష్ణప్రసాద్ గదికెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి అతను నిద్రపోతున్నాడు. మెల్లిగా వెళ్ళి అతని పక్కన కూర్చొని అతని చేతిని ఆమె పొట్టపై పెట్టుకొని, ఉదయం నువ్వు కాపాడింది నన్ను మాత్రమే కాదు రౌడీ, నాలో ఊపిరి పోసుకుంటున్న బుల్లి రౌడీని కూడా. మన బిడ్డకి ఏమవుతుందో అని ఎంత భయమేసిందో తెలుసా? సమయానికి నువ్వు వచ్చి కాపాడావు. నువ్వు లేకపోతే మేము ఏమైపోయేవాళ్ళమో అంది కావ్య నిద్రపోతున్న కృష్ణప్రసాద్ని చూస్తూ.
అబ్బా, ఎంత ప్రశాంతంగా పడుకున్నావురా స్వామి, ఇక్కడ నాకు అస్సలు నిద్ర రావడం లేదు. నిన్నటి వరకు నాలో మరో ప్రాణం ఉందని నాకు కూడా తెలియదు అని తన ప్రెగ్నెంట్ అని తనకి ఎలా తెలిసిందో గుర్తు చేసుకుంది. రెండు రోజుల క్రితం కావ్యకు చేతికి గాయమైన రోజు. ఆ రోజు ఎందుకో కావ్యకు బాగా నీరసంగా అనిపించింది. సావిత్రమ్మ గారు బలవంతంగా తినిపించినా ఆమెకు కడుపులో తిప్పినట్లయి వాంతి అయింది. కానీ కావ్య అదేమీ పట్టించుకోలేదు. ఆ నైట్ కూడా అలానే అవడంతో ఫుడ్ అరగలేదనుకుని అందుకే అలా అవుతుందనుకుంది. ఆ మరుసటి రోజు నిద్ర లే నిద్ర లేవడంతోనే చాలా నీరసంగా కళ్ళు తిరిగినట్లు అనిపించింది. మంచం పైనుండి కూడా లేవలేక అలానే పడుకుంది. ఎప్పటికో సావిత్రమ్మ గారు లేపితే లేచి తినాలని లేకపోయినా కొంచెం టిఫిన్ చేసింది. ఏంటి నా హెల్త్ ఇలా అయింది, ఏమైంది నాకు, ఇదివరకు ఎప్పుడు ఇలా లేదే, అత్తమ్మకు చెప్పనా, వద్దులే మళ్ళీ ఆవిడ కంగారు పడతారు అనుకుంది. మళ్ళీ ఎందుకో ఒక డౌట్ వచ్చింది. వెంటనే వెళ్ళి క్యాలెండర్ చూసి, ఓ my God, నాకు లాస్ట్ మంత్ నాకు డేట్ రాలేదే, ఈ గొడవల్లో పడి నేను అసలు గమనించనే లేదు, అదే ఏంటుందా, అయినా నేను ఎక్కువ ఆలోచిస్తున్నానా, ఎందుకైనా మంచిది కన్ఫర్మ్ చేసుకుందాం అని పల్లవి గదిలోకి వెళ్ళి ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ తీసుకుని వచ్చి టెస్ట్ చేసింది. ఆమె ఊహించినట్లే పాజిటివ్ వచ్చింది. ఆమెకు సంతోషపడాలో బాధపడాలో కూడా తెలియని పరిస్థితి. ఆ కిట్ని డస్ట్బిన్లో వేసి మంచంపై పడుకుని ఇదెలా సాధ్యం, అసలు మా మధ్య ఎలా, ఎప్పుడు అని అనుకుంటుండగా ఆమెకు కళ్యాణి గారు పాలల్లో వేసిన పొడి గుర్తుకొచ్చింది. మేము ఆ రోజు పాలు తాగలేదు కదా అంటే అనుకుని వెంటనే కళ్యాణి గారికి ఫోన్ చేసి, అమ్మా నువ్వు ఆ రోజు ఆరెంజ్ జ్యూస్లో ఏదో కలిపావు కదా అంది. జ్యూస్లో ఏం కలుపుతారే అన్నారు కళ్యాణి గారు. అమ్మా ప్లీజ్ నిజం చెప్పు, నాకంతా తెలుసు, నువ్వు భాగ్యం మాట్లాడుకోవడం నేను విన్నాను అంది కావ్య. అవునా, అందుకే నా ఆ రోజు నువ్వు పాలు తాగలేదు, నువ్వు ఇలా చేస్తావని తెలిసే నీకు అనుమానం రాకుండా జ్యూస్లో కలిపాను, అది నీ అంతట నువ్వే మీ గదిలోకి తీసుకెళ్ళావు, ఇప్పుడు ఏమైంది, ఆ మందు పనిచేసిందా అన్నారు కళ్యాణి గారు. పోమ్మా నువ్వు, అసలు నువ్వు చేసిన పనికి అని ఆగిపోయి సరే సరే నేను తర్వాత కాల్ చేస్తా అని కాల్ కట్ చేసి, అయితే ఆ రోజు ఆరెంజ్ జ్యూస్లో మందు కలిపిందే అన్నమాట, పెద్ద పుడింగిలా నేను తాగడమే కాకుండా వాడికి కూడా ఇచ్చి చచ్చా, అయితే ఆ రోజు మా మధ్య అని ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకోవడానికి ట్రై చేసింది. కానీ ఎంతకీ గుర్తుకు రాలేదు. ఈ విషయం వాడికి తెలుసా లేదా, నాకు గుర్తున్నట్లే వాడికి గుర్ వాడికి కూడా గుర్తులేదా, అమ్మ ఎంత పని చేశావు అని కళ్యాణి గారిని తిట్టుకుంది. కాసేపు నిద్రపోయే లేచాక తన పొట్టపై చేయి వేసుకుని, ఇది నేను ఎలా యాక్సెప్ట్ చేయాలి, నేను ప్రెగ్నెంట్ అని చెప్తే వాడు ఎలా రియాక్ట్ అవుతాడు, అయినా వాడికి నేనంటే ఇష్టం లేదు, ఇక ఈ బిడ్డపై ఎందుకు ఇష్టం ఉంటుంది, ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు, ఎలానో కొన్ని రోజుల్లో ఇక్కడ నుండి వెళ్ళిపోతాను కదా, నా బిడ్డను నేనే పెంచుకుంటా, నేను నా పాప, ఇదే నా ఫ్యూచర్ అని అనుకుంది. ఇక ప్రస్తుతం అలా తన మనసులో మాటలని నిద్రపోతున్న కృష్ణప్రసాద్ ముందు బయటపెట్టింది. ఇంతలో గదిలోకి ఎవరో వస్తున్నట్లు అనిపించేసరికి అక్కడి నుంచి లేచి సోఫాలోకి వెళ్ళి పడుకుంది. లాస్య లోపలికి వచ్చి అక్కడ కావ్యని చూసి, ఇదేంటి మళ్ళీ ఈ రూమ్లోకి వచ్చింది, ఆల్రెడీ దానికి గట్టిగా చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చింది అనుకుని కావ్య దగ్గరికి వెళ్ళి, ఏయ్ లే, ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళి ఇక్కడ నుండి అంది. కావ్య అప్పుడే నిద్ర లేచినట్లు లేచి కూర్చుని, నిద్రపోయే వాళ్ళని లేపడం తప్ప నీకు వేరే పని లేదా, నన్ను అంటున్నావు, నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అంది కావ్య.
నాకు మా బావకి మధ్య వందుంటాయి, అవన్నీ నీకెందుకే అంది లాస్య. ఆ వంద నువ్వే తీసుకెళ్ళి బ్యాంకులో దాచుకో, ఆయన పడుకున్నారు కదా, డిస్టర్బ్ చేయకు, ఏమైనా ఉంటే మార్నింగ్ మాట్లాడు, ముందు నాకు అడ్డలే, నేను వెళ్తా అంది కావ్య. మా బావతో మాట్లాడాలో వద్దో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు దయచేయి అని కావ్యను వెళ్ళనిచ్చి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి అతను లేపింది. డబ్బా మొహంది, వద్దని చెప్పినా నిద్రలేపుతుంది, అర్ధరాత్రి నిద్రలేపి మరీ ఏం మాట్లాడాలో అని లాస్యని తిట్టుకుంటూ సావిత్రమ్మ గారి గదికి వెళ్ళిపోయింది కావ్య. ఏంటి లాస్య ఈ టైంలో వచ్చావు అన్నాడు కృష్ణప్రసాద్. నాకు నిద్ర పట్టడం లేదు బావా, అలా బయటికి వెళ్దామా అంది కావ్య లాస్య. ఇప్పుడా అన్నాడు కృష్ణ. అవును బావా, నీ బైక్ మీద వెళ్దాం, నేను బయట వెయిట్ చేస్తా, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకునిరా అని లాస్య బయటికెళ్ళింది. ఆమె చెప్పినా వినడని అర్థమైనా లేచి రెడీ అయి కిందికెళ్ళాడు. ఎక్కడికి వెళ్దాం అన్నాడు బైక్ స్టార్ట్ చేస్తూ. అలా ఊరు చివర గుడి వరకు తీసుకెళ్ళి బావా అంది లాస్య. ఈ టైంలో అక్కడికి ఎందుకు అనుకుని బైక్ పోనిచ్చాడు. అక్కడికి వెళ్ళాక చూడు బావా, ఈ వెన్నెల్లో ఈ ప్లేస్ ఎంత బాగుందో, నాకు మాత్రం ఇక్కడ నుండి వెళ్ళాలని లేదురా, అలా వెళ్ళి కూర్చుందాం అంది. ఇద్దరు ఒకచోట కూర్చున్నారు. లాస్య ఏదేదో చెప్తూ ఉంది, కానీ అదేమి కృష్ణప్రసాద్ చెవి చేరడం లేదు. అతని ఆలోచనంతా కావ్యపైనే, కావ్య చెప్పిన మాటలపైనే ఉన్నాయి. కావ్య, నీ మాటలన్నీ నేను విన్నాను. సారీ కావ్య, నీ కడుపులో నా బిడ్డ పెరుగుతుందని తెలిసినా నిన్ను ప్రేమగా దగ్గరికి తీసుకోలేని నిస్సహాయాన్ని. నాకు నువ్వు కావాలి, నా బిడ్డ కావాలి. కానీ నాన్నకిచ్చిన మాట నన్ను కట్టిపడేస్తుంది. జీవితంలో మొదటిసారి నా మీద నాకే అసహ్యంగా ఉంది. నీకు మన బిడ్డకి కూడా న్యాయం చేయలేని చేత కాని వాణ్ణి. అసలు నాలాంటి వాడికి నీ గురించి ఆలోచించే అర్హత కూడా లేదు అని ఆవేశంగా లేచి లాస్యను అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. లాస్య బావా బావా అని పిలుస్తున్నా వినిపించుకోలేదు. ఏమైంది బావకి, ఇంత నైట్ నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళాడు, ఆడపిల్ల ఇంటికి ఎలా వెళ్తుందన్న ఆలోచన కూడా లేకుండా వెళ్ళిపోయాడే అని వెంటనే ఇంటికి ఫోన్ చేసి కారు పంపమని చెప్పింది. బావా టైం చూసావా ఎంతైందో, ఈ టైంలో బార్కెందుకో అన్నాడు లక్కీ నిద్రమత్తులో. రే నువ్వు వస్తావా నన్ను వెళ్ళిపోమంటావా అన్నాడు కృష్ణప్రసాద్ అతని ముం అతని ఇంటి ముందు బైక్ ఆపి. సరే ఉండు వస్తాను, ఎవరికి తప్పినా నాకు తప్పదుగా, నువ్వు ఒక్కడివే వెళ్తే ఇక్కడ నాకు టెన్షన్ పెరిగిపోతుంది, నువ్వు అక్కడే ఉండి వస్తున్నా అని రెండు నిమిషాలు డ్రెస్ వేసుకుని బయటికెళ్ళాడు లక్కీ. ఏంట్రా ఇంత లేటు అన్నాడు కృష్ణప్రసాద్ బండి స్టార్ట్ చేస్తూ. బావా బట్టలు కూడా వేసుకునే గ్యాప్ ఇవ్వవేరా, ఇంతకీ ఈ టైంలో బార్కి ఎందుకు బావా, మళ్ళీ ఏమైంది, సిస్టర్తో ఏమైనా గొడవ లేదా ఇంట్లో వాళ్ళతో ఏమైనా గొడవ అన్నాడు. ప్రతిదీ నీతో పంచుకునే నేను ఇది మాత్రం చెప్పలేను, అదేంటి అని కూడా నువ్వు అడక్కు అన్నాడు కృష్ణ. సరే అడగనులే, కానీ ముందు చెప్తున్నాను, నువ్వు మాత్రం ఎక్కువ తాగొద్దు, తర్వాత నిన్ను కంట్రోల్ చేయడం చాలా కష్టం నాకు అన్నాడు లక్కీ. అక్కడికి వెళ్ళాక చూద్దాంలే అని కృష్ణప్రసాద్ బారు ముందు బైక్ ఆపాడు. వాళ్ళు వెళ్ళేసరికి అది క్లోజ్ చేసింది. కృష్ణప్రసాద్ ఆ ఓనర్కి ఫోన్ చేసి వాళ్ళతో బలవంతంగా షాప్ ఓపెన్ చేయించి లోనికి వెళ్ళాడు. ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, అందుకనే బావ ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అని అతనికి ఎదురుగా కూర్చున్నాడు లక్కీ. కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా డ్రింక్ చేస్తూనే ఉన్నాడు. కొంత సమయం అయ్యాక బావా ఇక చాలు పద వెళ్ళిపోదాం అన్నాడు లక్కీ. రే మాట్లాడకుండా కూర్చో, వెళ్ళిపోదామని నీ నోట్లో నుంచి వచ్చిందా, ఈ బాటలు పట్టుకొని నీ నెత్తిన పగలు కొడతా అన్నాడు కృష్ణ.
రే బావా, నువ్వెలా ఇలా మాట్లాడేది? చిన్నప్పటి నుంచి నీకున్న ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్ని రా నేను. అలాంటిది నన్ను నన్ను చంపేస్తా అంటున్నావా? ఇప్పుడు నీ మాటలకు నేను హర్ట్ అయ్యాను. నా మనసు కూడా బాగాలేదు. ఇద్దరు కలిసి తాగుదాం అని లక్కీ కూడా డ్రింక్ చేయడం స్టార్ట్ చేశాడు. అలా ఇద్దరు రాత్రంతా తాగుతూనే ఉన్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.